వాస్తు సంబంధించి మరిన్ని విశేషాలు తెలుసుకోవడానికి, మీ ఇంటి ప్లానింగ్ మరియు వాస్తు సమస్యలు తెలుసుకోవడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.
ఇందరికీ అభయంబులిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీవాస్తు ప్రేక్షకులకి నమస్కారం. ఇది మొన్న మనం Trincomalee లో లక్ష్మీనారాయణ కోవిల్ గురించి, అంటే మనం ఇక్కడికి వచ్చాము ఈ dhanurmasam లో పాల్గొనటానికని చెప్పడం జరిగింది. అలానే ఈ కార్యక్రమంలో అంటే గుళ్ళో ఈ dhanurmasam ఏ విధంగా చేస్తారు అని చెప్పి మనం చూసిన తర్వాత సరే పూర్తిగా మనకు కూడా అంటే అక్కడ ఉన్న జనాలకు కూడా తెలియాలి మన భారతదేశంలో, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల వాళ్ళు, ఎందుకంటే ఎక్కువ మంది వస్తూ ఉంటారు ఇక్కడికి వస్తారు. అలానే శక్తిపీఠం అనేది చూడడానికి వస్తారు చాలామందికి. ఆ శక్తిపీఠం గురించి కూడా మనం చెప్దాము. అయితే ఇది నైవేలి రోడ్లో ఈ మన ఈ లక్ష్మీనారాయణ కోవిల్ అనేది ఉంటుంది. ఇది ప్రధాన ద్వారం. ఇక్కడ అన్ని చోట్ల కూడా వీళ్ళు ఖచ్చితంగా కెమెరా కానీ చెప్పులు కానీ ఎలా అనేది ఉండదు. అంటే కెమెరా సాధ్యమైనంత వరకు బయట ఓకే. ఆ చివర మనకి ఏదైతే కనపడుతుందో అక్కడ గోశాల అనేది ఉండటం జరిగింది. ఇదేమో రథానికి సంబంధించిన రథశాల అనమాట. రథం వచ్చేది అది. ఇవన్నీ గోశాల ఉంటుంది. ఇదంతా ఈ దీనికి సంబంధించిన గుడికి సంబంధించిన పూర్తి ఆవరణ అన్నమాట. ఇది పొద్దున పూట dhanurmasam అందరూ కూడా పగలు పొద్దున్నే 4:30 కల్లా వస్తారు. అయితే ఇక్కడ dhanurmasam అనేది మనకేంటంటే సాధ్యమైనంత వరకు ఉదయం ఫస్ట్ 15 రోజులు ఉదయం 5:00కల్లా 6 కల్లా మనం పూర్తి చేసుకుంటాం. చదవటం కావచ్చు, పాసురాలు కావచ్చు, ఏవైనా కావచ్చు. కానీ ఇక్కడ వీరికి ఏంటంటే సంకీర్తన, bhajana వీరికి ప్రధానం, దాన్నే తీసుకుంటారు అనమాట. రోజు ఇక్కడ ఆలయంలో విశ్వరూప దర్శనం, ఇక్కడ ఏవైతే మీకు గోవులు చూస్తున్నారో వీటికి పూజతో మొదలుపెట్టి గోపృష్ఠాన్ని చూపిస్తా ఆ లక్ష్మీనారాయణని విశ్వరూప దర్శనం అనేది చూపిస్తారు. అయితే ఇక్కడ ప్రధానంగా మనం గమనించాల్సింది ధ్వజస్తంభానికి ముందు రామానుజ వారు ఇక్కడ ఉంటారు. అయితే ఇక్కడ రామానుజ వారి ప్రత్యేకత ఏముందంటే ఈ రామానుజుల విగ్రహం ఈ ఎవరైతే ఈ గుడి నిర్మాణం చేశారో ఆ యజమానికి ఈ విగ్రహం అనేది లభించింది అనేది మనకి చెప్పారు. సో అందుకనే ఈ విగ్రహం వచ్చిన తర్వాతే వారు ఈ గుడి నిర్మాణం చేపట్టారు. అయితే మీరు ఇక్కడ గమనిస్తే ఇక్కడ ఏదైనా కానీ ముందు వీరికి విన్నవించుకుంటే మనకి కావాల్సినవన్నీ దేవుడి దగ్గర వారు విన్నవిస్తారు అనేది ఇక్కడ చెప్పే మాట. దాన్నే వాళ్ళు అక్కడ బోర్డులో రాయడం జరిగింది. ఈ సంకీర్తన అంటే bhajana రోజు పొద్దున్నే అమ్మవారికి ఆరాధన అన్నీ అయిన తర్వాత అమ్మవారి మాల ఏదైతే ఉంటుందో అది పురప్పాటుగా బయట దాకా ఇట్లా వచ్చి ఈ ఈ ఈ ప్రాంగణం చుట్టూ ఇట్లా ప్రదక్షిణ చేసుకొని తీసుకొని వెళ్ళి ప్రధాన ఇదైన లక్ష్మీనారాయణకి ఆ మాల అనేది వేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ కోవిల్ ఏదైతే మనం చెప్పుకున్నామో ఎలా ఉంటుంది కార్యక్రమం, ఎలా చేస్తారని, ఇప్పుడు ఇవాళ పొద్దున పూట సాధారణంగా మన ప్రాంతంలో పొద్దున్న 6:00కల్లా మనం పగలు పొద్దులాగా ముందు 15 రోజులు పొద్దున్నే చేసుకుంటాం. కానీ ఇక్కడ ముందు సంకీర్తన అంటే ఇక్కడ ఏదైతే ఉందో గుడి లోపల ప్రదక్షిణ చేస్తారు భజనలతో. సరే, గుడి లోపల మనం వీడియో తీయలేము. గుడి బయట ఎక్కడైతే ప్రదక్షిణ చేస్తారో అక్కడంతా కూడా చక్కగా చుట్టూ ప్రదక్షిణ చేసుకుంటూ ఈ ఆలయంలో ఆ అమ్మవారి సంకీర్తనలు కావచ్చు, గోదాదేవి తల్లి సంకీర్తన కావచ్చు, narayana సంకీర్తనలు, రామానుజ అన్నిటి సంకీర్తనలు చేసుకుంటూ ప్రదక్షిణ చేస్తారు. అది కూడా మనం ఇప్పుడు వీక్షిద్దాం.
సదా సర్వత్ర గోవిందనామ సంకీర్తనం.
గోవిందా గోవిందా. విఠల విఠల పాండురంగ, విఠల విఠల పాండురంగ, విఠల విఠల పాండురంగ, విఠల విఠల పాండురంగ, పాండురంగ పాండురంగ పండరినాథ పాండురంగ, పాండురంగ పాండురంగ పండరినాథ పాండురంగ, Vithala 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 Panduranga Vithala Vithala Panduranga Vithala Vithala Panduranga Vithala Vithala Panduranga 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 Pandharinath Panduranga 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 Pandharinath Panduranga Hare Vithala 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 Panduranga Vithala Vithala Panduranga Vithala Vithala Panduranga Vithala Vithala Panduranga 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 Pandharinath Panduranga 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 Pandharinath Panduranga Hare Vithala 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 Vithala. సదా సర్వత్ర గోవింద నామ సంకీర్తనం. హరే విఠల విఠల హరే విఠల పాండురంగ విఠలే హరి నారాయణ హరి మోర విఠలే హరి నారాయణ హరి మోర విఠలే హరి నారాయణ పురందర విఠలే హరి నారాయణ హరి నారాయణ జయ నారాయణ హరి నారాయణ జయ నారాయణ హరి నారాయణ lakshmi నారాయణ హరి నారాయణ lakshmi narayana. పాండురంగ విఠలే హరి నారాయణ. హరిముర విఠలే హరి నారాయణ. పురందర విఠలే హరి నారాయణ. హరి నారాయణ జయ నారాయణ. హరి నారాయణ lakshmi narayana. హరి నారాయణ lakshmi narayana. సదా సర్వత్ర గోవింద నామ సంకీర్తనం గోవింద. అమ్మా తాయే ఆండాళే, అమ్మా తాయే ఆండాళే, అరుள் புரிவாயே ஆண்டாளே, அருள் புரிவாயே ஆண்டாளே. பெரியாழ்வார் பெற்றெடுத்த பெண் பிள்ளை, பெரியாழ்வார் பெற்றெடுத்த பெண் பிள்ளை, பெரும்புதூர் மாமுனிக்கு பின்னாலே, பெரும்புதூர் மாமுனிக்கு பின்னாலே, அம்மா தாயே ஆண்டாளே, அருள் புரிவாயே ஆண்டாளே, அருள் புரிவாயே ஆண்டாளே.
narayana lakshmi narayana. Narayana Lakshmi Narayana. ஆனந்த பாற்கடல் ஆரமுதே. ஆனந்தம் தந்தருள் narayana. Narayana Lakshmi Narayana. Narayana Lakshmi Narayana. அகிலமெல்லாம் பதி தந்தவரே. ஆனந்தமே ஐயா narayana. Narayana Lakshmi Narayana. Narayana Lakshmi Narayana. ஐந்து பதி தந்த ஆதவனே. சிந்தைக்கு அருள் தரும் narayana. Narayana Lakshmi Narayana. Narayana Lakshmi Narayana. திருமலையில் பள்ளி கொண்டவரே. ஆனந்தமே ஐயா narayana. Narayana Lakshmi Narayana. Narayana Lakshmi Narayana. ஐந்து தலை நாகத்திலே ஆசனமாய் அமர்ந்தவரே. Narayana Lakshmi Narayana. Narayana Lakshmi Narayana.
இரணியனை வதம் புரிய தூண்விளக்கு வந்தவரே. Narayana Lakshmi Narayana, Narayana Lakshmi Narayana, Rama Rama எங்கள் narayana, கண்ணா கண்ணா எங்கள் narayana, கண்ணா கண்ணா எங்கள் narayana.
Krishna Govinda Narayana Hare. கையில் கோல் ஒன்று கொண்டு தேரோட்டினான். கண்ணன் குழல் ஒன்று கொண்டு இசை பாடினான். தை தாவென்று தை தை தாவென்று பாம்பின் மேலாடினான். தன்னுள் பாவென்று அகிலமும் காட்டினான். அந்த கோவிந்தனை பாடு நெஞ்சமே, அந்த கோவிந்தனை தேடு நெஞ்சமே, அந்த கோவிந்தனை நாடு நெஞ்சமே. ஒரு குறையில்லையே கண்ணன் தங்கமே. கிருஷ்ணா கிருஷ்ணா முகுந்தா ஜனார்தனா, கிருஷ்ண கோவிந்த நாராயண ஹரே. அச்சுதானந்த கோவிந்த மாதவா, சச்சிதானந்த நாராயண ஹரே.
ராமானுஜா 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 எங்கள் ராமானுஜா.
ராமானுஜா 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 எங்கள் ராமானுஜா. உடையவரே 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 எங்கள் ராமானுஜா. உடையவரே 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 எங்கள் ராமானுஜா. கோகிலண்ணா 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 எங்கள் ராமானுஜா. கோகிலண்ணா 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 எங்கள் ராமானுஜா. பஜக்காரா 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 எங்கள் ராமானுஜா. பஜக்காரா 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 எங்கள் ராமானுஜா. எதிராஜா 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 எங்கள் ராமானுஜா. எதிராஜா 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 எங்கள் ராமானுஜா. ஆச்சாரியா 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 எங்கள் ராமானுஜா. ஆச்சாரியா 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 எங்கள் ராமானுஜா. இளையவரே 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 எங்கள் ராமானுஜா. இளையவரே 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 எங்கள் ராமானுஜா. ராமானுஜா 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 எங்கள் ராமானுஜா. ராமானுஜா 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 எங்கள் ராமானுஜா. சதா சர்வத்திர கோவிந்த நாம சங்கீர்த்தனம்.
ఇప్పుడు మనం సంకీర్తన చూసాము. ఈ విధంగా ఇక్కడ Trincomalee దేవాలయంలో లక్ష్మీనారాయణ కోవిల్లో ప్రతినిత్యం ఈ dhanurmasam మొత్తం ఈ విధంగా జరుగుతుంది. ప్రేక్షకులందరూ మన తెలుగు వాళ్ళు కావచ్చు, భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా వీక్షించాలని ఆశిస్తూ జై శ్రీమన్నారాయణ.
వాస్తు సంబంధించి మరిన్ని విశేషాలు తెలుసుకోవడానికి, మీ ఇంటి ప్లానింగ్ మరియు వాస్తు సమస్యలు తెలుసుకోవడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.